ఉంది చెప్తా.
ఉండాలి కదా.
ఆ, వేసుకోండి ఇప్పుడు ఏమి రెండు ఇద్దరు కంటే ఊరికే పాలు
ईकारश्चक्षुषी पातु स्तोत्रे रक्षेलकारकः।
కళాయి మీకుందా?
ह्रीङ्कारः पातु नासाग्रं वक्त्रं वाग्भवसन्निका।
ఉందా? మాకుంది.
हकारः पातु कण्ठं मे सकारस्कन्धदेशकम्।
ఇవ్వండి ఇవ్వండి, ఇస్తాను, ఇవ్వండి, ఇస్తాను.
ककारो हृदयं पातु हकारो जठरं तथा।
ఎందుకు వేస్తున్నారు?
अकारो नाभिदेशं तु ह्रीङ्कार पातु गुह्यकम्। कामकूटः सदा पातु कटिदेशं ममैव तु। सकारः पातु चोरु मे ककारः पातु जानुनी। लकारः पातु जङ्घे मे ह्रीङ्कारः पातु गुल्फकौ। शक्तिकूटं सदा पातु पादौ रक्षतु सर्वदा। मूलमन्त्रकृतं चैतत् कवचं यो जपेन्नरः। प्रत्यहं नियतं प्रातस्तस्य ओङ्कारं
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. దేవి
దేవి నారాయణీ
प्रातस्तस्य
నారాయణీ నమోస్తుతే.
నమోస్తుతే.
कवचं
దేవి
దేవి
वरम्।
నారాయణీ నమోస్తుతే.
నారాయణీ నమోస్తుతే. మన అయింది, అది కరెక్ట్గా అయిపోయింది.
ఓన్లీ ఇప్పుడు కుంకుమార్చన కానీ.
అన్ని కుంకుమార్చనలే. మరి లలితా సహస్రనామానికి, ఖడ్గమాలకి, అష్టోత్తరానికి అన్నిటికీ కుంకుమార్చన.
ఉమ్, ఉమ్. లలిత సహస్రనామం మేమేం చదివేదేం లేదా?
లలితా సహస్రనామం దీంట్లో వస్తుంది, దాంతో పాటు మనం కూడా అంటాం. మనము ఒకవేళ తప్పుకోవచ్చు కదా, అందుకని ఆడియో పెట్టేస్తాను.
రికార్డులోనా? ఉమ్, ఉమ్.
ఆడియో నుంచి అమ్మ ఈ ఈ ప్లేట్ అలానే తీసుకోండి, ఇది మనకి ప్రసాదం పంచాంగం
బయట పెట్టేసి.
పెట్టేసి మీరు అందరు చూస్తారు, ప్రతి నెల చేస్తున్నాను నేను. ఇంతకుముందు ఒకసారి అందరు చూసారు శుక్రవారం వచ్చి,
ఉమ్, ఉమ్. పోయిన వారం పోయిన పౌర్ణమి.
నేను లేను అప్పుడు.
మీరు లేరు ఆ రోజు, అందుకని ఈరోజు మళ్ళీ చూస్తారు కదా అంతా.
పోయిన పౌర్ణమి.
స్నేహలత గారు రాలేదా? లేదా?
ఆమె పౌర్ణమి పూజ చేస్తారండి ఈరోజు.
ఓహోహో.
ఆవిడ సత్యనారాయణ వ్రతం చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే, ఈ పూజ చూస్తారు కదా అందరూ, బాగుంటుంది కదా. మళ్ళా పన్నెండో నెలలో మళ్ళీ చేస్తాను ఆ రోజు విశేషంగా.
శ్రీలలితా సహస్ర
అణిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ. ఆసనస్థానం వదనాం పద్మపత్రాయతాక్షీం హేమా పీతవస్త్రాం కరకలితల సద్దేమ పద్మాం వరాంగీం సాలంకారయుక్తాం సకల అభయదాం భక్తనమ్ర భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్ర చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచమాత్ర సాయక నిజ దారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురివింద మనసే కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ రాజాదలిత స్థల శోభిత ముఖ చంద్ర కళంకా మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య తోరణ చిల్లిక వక్ర లక్ష్మీ పరివాహ చలన్ మీనాబలోచన నవ చంపక పుష్ప బనాస దండ విరాజిత తారాకాంతి తిరస్క హరినాసాభరణ భవిషిత బ్రహ్మ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోరూపమండల పద్మరాగ శిలాద పరిభావి కపోలభు నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల.